భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి కథ విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైనటువంటి రోజు. పైగా కృతికా నక్షత్రంతో కలిసి వచ్చిన దివ్యమైన రోజు. ఈరోజు ఎవరైతే కేదారేశ్వర వ్రతకథను భక్తి శ్రద్ధలతో వింటారో వారి యొక్క జన్మ జన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారు. కేదారేశ్వరు రూపంలో శివుణ్ణి ధ్యానిస్తారు. ఈ నోము కథను ఎవరైతే ఈరోజు వింటారో వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో అన్నానికి వస్త్రాలకు లోటనేదే ఉండదు. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఈ కథను వింటున్నారో వారి అదృష్టాన్ని వర్ణించడం ఎవరి తరం కూడా కాదు. మన సిరి సంపదలను కలిగించే కేదారేశ్వర వ్రత కథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో ఒకానొకప్పుడు ఒక గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. ఆ పేద దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నాడు. వారి కుటుంబం జరుగుబాటనేది చాలా దుర్భరంగా ఉండటం వల్ల పెద్దవాళ్ళైన ఇద్దరు కుమార్తెలు అడవికి పోయి కట్టెలు ఏరుకుని వాటిని తెచ్చి గ్రామంలో అమ్ముకుంటూ పోషణ సాగిస్తూ ఉండేవారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు వాళ్ళు పుల్లలు ఏరుకొని గ్రామానికి వస్తూ ఉండగా పొలిమేరలోని ఒక ఇంట్లో ఏదో పూజ చేయటం చూసి ప్రసాదం తెచ్చుకోవాలని అక్కడికి వెళ్ళారు. అక్కడ జరిగే పూజాక్రమం చూసి ముచ్చటపడి ఆ అమ్మాయిలిద్దరూ కూడా ఆ పూజ గురించి, చేసే విధానాన్ని గురించి ఇంటి యజమానిని అడిగి తెలుసుకున్నారు. ఇక ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్తున్న వాళ్లకు ఆ పూజ తాము కూడా చేసుకోవాలన్న ఆశ కలిగింది. ఒక చెట్టు మొదట తన గంపలు దింపి శుభ్రం చేసి మర్రి ఆకులు, పళ్ళు, ఓడలు పత్రి పోగు చేసుకొని వచ్చి నువ్వే మా దేవుడువని అక్కడ గల ఒక రాతిని ఆ చెట్టు మొదట్లో పెట్టి పూజలు చేసి, స్వామి ఇవే తమ్ము తమలపాకులు, ఆకులు వక్కలు అనుకొని మర్రి ఆకులు పళ్ళు పెట్టారు. ఇవే బూరెలనుకో అని మర్రి పళ్లను నైవేద్యంగా పెట్టారు. ఇవే తోరణాలు అనుకోమని మర్రి ఓడలు స్వామి ముందు పెట్టి భక్తితో పూజ పూర్తి చేశారు. అక్కా చెల్లెళ్ళు ఇంటికి బయలుదేరుతూ వాళ్ళు తమ తమ గంపలను నెత్తిన పెట్టుకోబోగా వాటిల్లోని పుల్లలన్నీ కూడా బంగారు పుల్లల్లాగా మారిపోయాయి. వారు ఆనందంతో ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పి ఆ పుల్లలు అమ్ముకొని శ్రీమంతులయ్యారు. సిరి సంపదలు పెరిగినా కూడా ఆ సుందరాంగులను తూర్పు నుండి ఒక మహారాజు వచ్చి పెద్దామెను, పడమర నుండి ఒక మహారాజు వచ్చి చిన్న ఆమెను వివాహం చేసుకున్నాడు. వారి వారి రాజ్యాలకు వెళుతూ శ్రద్ధాభక్తులతో ప్రతి ఏటా కూడా కార్తీక మాసంలో ఈ నోమును నోచుకోవాలి అని చెప్పారు. ఆ ప్రకారం చేస్తూ కాలం గడుపుతూ ఉన్నారు. కుమారుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఇక తల్లి కార్తీక నోమును భారీగా చేయాలని సంకల్పించుకుంది. ఇక పాత తోరణాలను తీసి పెరట్లో పాతకూడదు, దాని మీద వేశారు. వాటి స్థానంలో బంగారపు తోరణాలు వేయించారు. నవగాయ పిండి వంటలతో గారెలు, బూరెలు, క్షీరాన్నంతో భోజనాలు పెట్టారు. ఇక గ్రామస్తులంతా కూడా తల్లి కొడుకులను ఎంతగానో ప్రశంసించారు. తోరం ఎప్పుడైతే కారకపాదు మీద విసిరేశారో అప్పటి నుండి కేదారేశ్వరుని కరుణ మందగించింది. ప్రతి ఏడాదికి వారి సిరి సంపదలు తరిగిపోవటం, పేదరికం దాపురించింది. తినడానికి తిండి లేని దుస్థితి. ఏ పని చేయాలనుకున్నా సరే దానికి ఆటంకాలు, అది జరిగేది కాదు. కష్టాలు దూరమయ్యాక ఇక గత్యంతరం ఏమీ లేక తల్లి తన కుమారుణ్ణి ప్రయాణం చేసి తూర్పున గల పెద్ద అక్క దగ్గరకు పంపింది. మన కష్ట సుఖాలు చెప్పి ఏమైనా సహాయాన్ని అడగమంది. అతను అక్కగారి ఇంటికి చేరుకొని నౌకర్లు లోపలికి వెళ్ళనివ్వకపోతే అక్కడే ఉండగా తల ఆరబోసుకురావటానికి మేడ మీదకు వచ్చిన అక్కగారు తమ్ముణ్ణి చూసి లోపలికి తీసుకువెళ్ళింది. అక్కగారికి ఇంటి పరిస్థితులన్నీ చెప్పాడు. ఒక గుమ్మడికాయను పిలిపించి అందులో వరహాలు పోసి తమ్ముడికి ఇచ్చి తిన్నగా వెళ్ళి దానిని అమ్ముకుని రావాల్సిందిగా చెప్పి పంపించింది. అలా తిరిగి వస్తూ అక్కగారు ఇచ్చిన సద్ది తినాలని ఆ గుమ్మడికాయను నేల మీద పెట్టి సద్ది తింటున్నాడు. అంతలో ఒక పెద్ద గద్ద వచ్చి దాన్ని తన్నుకొని పోయింది. చేసేదేమీ లేక ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళలేక పడమర ఉన్న చిన్న అక్కగారి ఇంటి వద్దకు వెళ్ళాడు. నౌకరు వల్ల అతని రాకను విని ఆమె బయటకు వచ్చి తమ్ముణ్ణి లోపలికి తీసుకుని వెళ్ళింది. కష్టసుఖాలు అడిగి తెలుసుకుంది. ఒక చెప్పుల జతలో వరహాలు పెట్టి కుట్టించి దానిని ఎక్కడా కూడా విడవకుండా తిన్నగా ఇంటికి వెళ్ళు అని చెప్పి పంపించింది. ఆ అక్క ఏమీ ఇవ్వలేదు, ఈ అక్క ఏమీ ఇవ్వలేదు అని బాధపడుతూ ఇంటికి బయలుదేరాడు. ఎండ తీవ్రతకు దాహం వేసి
ముఖం కడుక్కొని కాసిన్ని మంచినీళ్లు తాగాలని నిర్ణయించుకున్నాడు. అక్కగారు ఆ చెప్పుల జతను ఎక్కడా విడవద్దని చెప్పడం వల్ల చెప్పులతోనే చెరువులోకి దిగాడు. కానీ ఆ బురదలో కూరుకుపోయి ఎంత వెతికినా కూడా చెప్పులు దొరకలేదు. ఈ సంగతంతా చెప్పి పెద్దక్కగారిని సాయం అడగాలని తిరిగి ఆమె వద్దకు వెళ్ళారు. అది కార్తీక మాసం. ఆమె అదే సమయంలో కార్తీక నోము నోచుకుంటూ ఉంది. తమ్ముడు చెప్పిందంతా విని ఆడంబరంగా నోము నోయటం వల్లే తన పుట్టింటికి దరిద్రం తాండవిస్తుందని గ్రహించి ఇక అక్కడే తమ్ముడు చేత ఆ నోము నోయించి ఆడంబరం కాదు నాయనా, ముఖ్యమని చెప్పి ఇంటికి వెళ్ళి కేదార నోము నోయింది అని చెప్పి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. అతను ఇంటికి తిరిగి వస్తూ ఉండగా గుమ్మడికాయ పండును తానింతకు ముందు విడిచిన చోట కనిపించింది. అలానే చెరువు ఎండు చొప్పులు పైకి వచ్చాయి. వాటిని తీసుకొని ఇంటికి వచ్చి విషయాలన్నీ వివరించి కేదార నోమును భక్తి ప్రవత్తులతో జరిపించాడు. ఆ చెప్పుల జతలో ఉన్న బంగారు నాణ్యాలు చూశాడు. అలాగే గుమ్మడికాయలో ఉన్న నాణ్యాలు కూడా చూశాడు. అలా వారు క్రమక్రమంగా సిరులు పుంజుకొని తిరిగి పూర్వ వైభవంతో జీవించారు. ఇదంతా కూడా కేదారేశ్వర నోము ఫలితం. ఈ కేదారేశ్వర నోమును ఆడంబరంగా చేసుకోకూడదు. ఈ నోములో పాత తోరణాలను కొత్త వాటితో పాటు స్వామి సన్నిధాన పెట్టాలి. ఈ నోమును ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం పరమేశ్వరుణ్ణి ఫలాలు పుష్పాలతో పత్రిలతో పూజించాలి. స్వామికి బూరెలు నైవేద్యంగా పెట్టాలి. ఈ బూరెలను నోము నోచుకున్న కుటుంబీకులు మాత్రమే తినాలి. ఆ తర్వాత పున్నమి చంద్రుణ్ణి చూసి ఆహారం తీసుకోవాలి. తోరాలు చేతికి కట్టుకొని కాసేపు ఉంచుకొని తీసి వాటిని మరుసటి సంవత్సరానికి భద్రపరుచుకోవాలి. కేదారేశ్వర నోము కథను ఈ కార్తీక పౌర్ణమి రోజు వినటం వల్ల అదృష్టంగా భావించాలి. ఈ కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అలాగే పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు వేల సంవత్సరాలు తీవ్ర తపస్సు చేసిన తర్వాత శివుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. అతని శివుడు కొడుకు ద్వారానే తనను చంపగలనని తారకాసురుడు వరం కోరాడు. శివుని భార్య సతీ సంతానం లేకుండా మరణించిందని, శివుడు మళ్ళీ వివాహం చేసుకునే ఆలోచన లేదని అతనికి తెలుసు. శివుడు అతనికి వరం ప్రసాదించాడు. అందువల్ల తారకాసురుడు అజేయుడయ్యాడు. తన సోదరుల సహాయంతో తారకాసురుడు దేవతలపై పదే పదే దాడి చేసేవాడు. త్వరలోనే ఇంద్రుడితో సహా దేవతలందరూ ఓడిపోయారు. తారకాసురుడు మరియు అతని సోదరులు స్వర్గాన్ని జయించారు. తారకాసురుడు వివాహం చేసుకున్నాడు మరియు తారకాక్ష, కమలాక్ష మరియు విద్యున్మలి అనే ముగ్గురు పరాక్రమ కుమారులను కలిగి ఉన్నాడు. తారకాసురుడి వరం గురించి దేవతలకు తెలుసు. కానీ సతి ఆత్మాహుతి తర్వాత శివుడు మళ్ళీ వివాహం చేసుకోబోడని కూడా వారికి తెలుసు. హిమవంతుడు మరియు మేన కుమార్తె అయినటువంటి శివునికి మరియు పార్వతికి మధ్య వివాహం చేయాలని వారు నిశ్చయించుకున్నారు. పార్వతీ చేసిన అనేక వ్యర్థ ప్రయత్నాలు మరియు తీవ్రమైన తపస్సు తర్వాత శివుడు మరియు పార్వతి చివరకు వివాహం చేసుకున్నారు. త్వరలోనే వారికి కార్తికేయ అనే కుమారుడు జన్మించాడు. కార్తికేయుడు జన్మించినప్పటి నుండి దేవతలు తారకాసురుడు మరియు అతని అసుర సైన్యంపై దాడి చేశారు. యుద్ధం ప్రారంభమైంది. కార్తికేయుని చేతిలో తారకాసురుడు మరణించాడు. త్రిపురాసురులు అంటే మూడు పట్టణాలలో నివసించే రాక్షసులు. తారకాక్షుడు, కమలాక్షుడు, విద్మాలుడు వీరు బ్రహ్మదేవుని ఆశీర్వాదంతో అజేయులయ్యారు. వీరిని సంహరించడానికి శివుడు త్రిపురాంతకుడు రూపంలో ప్రత్యక్షమై పాశుపతాస్త్రం అనే దివ్యాస్త్రంతో వారిని నాశనం చేశాడు. ఈ మహా సంఘటన కార్తీక పౌర్ణమి రోజున జరిగింది. ఆ రోజే శివుడు త్రిపుర దహనానికి గుర్తులుగా దీపాలు వెలిగించమని దేవతలకు ఆజ్ఞాపించాడు. అందుకే ఆ రోజున ప్రతి ఇంట దీపాలు వెలిగిస్తారు. అందుకే దీన్ని దీపోత్సవం అని కూడా అంటారు. మరో విశేషం, ఈ రోజున శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం తీసుకున్న రోజు. ఇది కూడా పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల ఆ రోజున శివుని విష్ణువును పూజించడం మహాపుణ్యకరం. కార్తీక పౌర్ణమి ఆచారాలు సాయంత్రం సమయాలలో దీపాలు వెలిగించి నదుల్లో తేల్చడం, శివాలయ దర్శనం చేసి రుద్రాభిషేకం చేయటం చాలా మంచిది. ఓం నమః శివాయ.